ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి, ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏందనేది చూద్దాం. మరి గానే నిలాడు, గాడే నిలాడు, గాడే. యా ఊరు మనది? వీడికి అంచుకురా. యా ఊరు మనది? పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? 6-6 పళ్ళు. ఎట్లా రేటు ఇప్పుడు ఇవి? 1.25 రేటు చెప్తున్నారు. 1,25,000. అడిగిరు ఎవరైనా? 1,05,000 వరకు అడిగినరట, 1,05,000 వరకు. మరి మీరు ఎంత ఉన్నారు? 1.15 వస్తే ఇడిచి పెడతావు. పని మాత్రం బాగోతాయి. ఏం పేరు నీ పేరు? దీపక్. నెంబర్ చెప్పు ఒకసారి. 9951951651. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ దీపక్ను కాంటాక్ట్ చేయొచ్చు. పొడుచుకంత అనుకేమైనా ఉందా? పొడిచేది లేదు. మా అంచుకురా, అన్నీ అంచుకురా, ఇక్కడ కనిపిస్తుంది. నచ్చితే గిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.